సో డాక్టర్, డయాబెటిక్ పేషెంట్స్లలో చిన్న దెబ్బ తగిలినా కూడా వాళ్ళకి హీలింగ్ అవ్వడం చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ varicose veins ఎవరికైతే ఉన్నాయో, సపోజ్ డయాబెటిక్ పేషెంట్కి ఈ ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు డాక్టర్?
అమ్మా, మనకు first stages of varicose veins తెలుసుకోవాలి. స్టేజెస్ అంటే మనకు ఫస్ట్ స్టేజ్లో ఏమవుతుందంటే సన్నని సిరులు కనపడతాయి. అంటే మోస్ట్లీ మీరు ఆడవాళ్ళలో చూసుకుంటే కనుక పోస్ట్ ప్రెగ్నెన్సీలో సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉమెన్లో మీరు ఈ varicose veins, reticular veins or spider veins చూస్తారు. అంటే అది స్టార్టింగ్ స్టేజ్. సన్నని అంటే వన్ ఎంఎం కన్ లాంటి వీన్స్ మనకి కనపడతాయి, స్పైడర్ వీన్స్ లాంటి. అది ఫస్ట్ స్టేజ్. తర్వాత సెకండ్ స్టేజ్ వచ్చేసి ఇవే సిరులు ఉబ్బిపోతాయి. అంటే టూ ఎంఎం కంటే ఉబ్బి ఎక్కువ ఉంటే దాన్ని varicose veins అంటారు. ఒకసారి మనకి సిరులు కాళ్ళపైన కనపడుతున్నాయంటే కంపల్సరీ డాక్టర్ దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ గురించి మాట్లాడాలి. అప్పుడు మనకు నొప్పి ఉండదు, సిమ్టమ్స్ ఉండవు, సైన్ ఖాళీ సైన్స్ ఉంటాయి. సైన్స్ అంటే మనకు కనపడుతున్నాయి కానీ పెయిన్ కానీ అట్లాంటిది ఏమి ఉండదు. సో చాలా మంది పేషెంట్స్ ఏమనుకుంటారు, ఇది నాకు చాలా రోజుల నుంచి ఉంది, నాకేం నొప్పి అవ్వట్లేదు, సో నాకేం ట్రీట్మెంట్ అవసరం లేదని అనుకుంటారు. కానీ ఏ డిజీజ్ అయినా కానీ ఎర్లీ the best. అంటే మనం ఎంత త్వరగా ట్రీట్మెంట్ చేస్తే అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో సెకండ్ స్టేజ్లో దాన్ని నెగ్లెక్ట్ చేసి వదిలేస్తే కనుక అది థర్డ్ స్టేజ్కి వెళ్తుంది. థర్డ్ స్టేజ్ అంటే ఏంటిది? ఈ రక్తం అనేది మనకు ఈ నరాలలో ఉబ్బి ఉన్నదంతా మురికి రక్తం. సో ఈ మురికి రక్తంలో ఉన్న మురికి అంతా బయటికి రావడము, తర్వాత పక్కనున్న చర్మం లోపల డిపాజిట్ అయిపోయేసి ఆ చర్మం రంగు మారడము, ప్లస్ చర్మంలో స్వెల్లింగ్ రావడం. సో ఇవన్నీ మనకు థర్డ్ స్టేజ్లో ఉంటుంది. సో మన కాళ్ళు కాళ్ళు ఉబ్బడము, సాయంత్రం కల్లా కాళ్ళు ఉబ్బుతున్నాయండి అని చాలా మంది పేషెంట్స్ చెప్తారు. ఆ కాళ్ళలో ఎరుపు రంగు మారిందండి అని కూడా చెప్తారు. సో ఇది థర్డ్ స్టేజ్. థర్డ్ స్టేజ్ని కూడా మనం నెగ్లెక్ట్ చేసి వదిలేస్తే కనుక కాళ్ళ రంగు మొత్తం మారిపోవడం, అంటే నలుపు రంగు మారడం. సో ఒకసారి నలుపు రంగు వచ్చింది అంటే చెడు పదార్థాలు మొత్తం చర్మంలో డిపాజిట్ అయిపోయాయని అర్థం. మీకు తెలుసు, చర్మం ఫ్రెష్గా ఉంటే ఏం కాదు, బట్ ఈ చెడు పదార్థాలు ఎప్పుడైతే చర్మంలో డిపాజిట్ అయిపోతున్నాయో అప్పుడు ఇన్ఫెక్షన్, ఇన్ఫ్లమేషన్, ఇచ్చింగ్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. అంటే మనకు దురద పెడుతుంది. దురద అంటే దాని అర్థం ఏంటిదండి, అక్కడ ఏదో చెడు పదార్థాలు ఉన్నాయి చర్మంలో అని. సో దురద పెట్టినప్పుడు మనం గోర్లతోటి గిల్లగానే అక్కడ పుండ్లు రావడం స్టార్ట్ అవుతుంది. సో ఫిఫ్త్ స్టేజ్లో మనకి పెయిన్ రావడము, ఇచ్చింగ్ అండ్ ఇదంతా అవుతుంది. సో చాలా మంది పేషెంట్స్ ఇది ఒక కాస్మెటిక్ డిజీజ్ అని చెప్పేసి దాన్ని కేర్ చేయకుండా డాక్టర్స్ దగ్గర పోకుండా they will proceed to next stage next stage అలా వచ్చేసి లాస్ట్ ఫిఫ్త్ స్టేజ్లో పుండ్ల స్టేజ్కి వచ్చేస్తారు. ఒకసారి పుండ్లు వచ్చాక మనము దాన్ని కేర్ తీసుకోకపోతే కనుక లాస్ట్ స్టేజ్ వచ్చేసి నాన్ హీలింగ్ వీనస్ అల్సర్. అంటే సిక్స్త్ స్టేజ్లో మానని పుండ్లు, కాళ్ళు మొత్తం ఆ చెడిపోయిన కాళ్ళ మధ్యలో దాని మీ రంగు మారిన కాళ్ళ మీద ఎంత విస్తరణ ఉందో అంతలో మొత్తం పుండ్లు నిండిపోతాయి. దానికి మనం యాంటీబయాటిక్స్ వేసినా కానీ, దానికి క్రీమ్స్ పెట్టినా కానీ అవి మానవు. అందుకని దాన్ని మానని పుండ్లు అంటారు. varicose veins ఆల్రెడీ డయాబెటిక్ ఉన్నా డయాబెటిక్ లేకున్నా కానీ ఇది నాన్ హీలింగ్ వీనస్ అల్సర్స్. ఇంకా డయాబెటిక్లో ఇన్ఫెక్షన్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి. అసలు పుండ్లు మానే శక్తి కూడా తగ్గిపోయింది కాబట్టి వాళ్ళల్లో తగ్గడం కూడా చాలా టైం పడుతుంది. అందుకని ఈ డయాబెటిక్ పేషెంట్స్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఎర్లీ the best. So ఈ సైన్స్లో ఏవైనా కనపడి మనకు varicose veins ఉన్నాయేమో అని డౌట్ ఉంది అంటే ఇమీడియట్గా డాక్టర్ దగ్గరకు వచ్చి దాని ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది.
సార్, ట్రీట్మెంట్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అంటే ట్రీట్మెంట్ ఎలా చేస్తారు డాక్టర్? పర్టికులర్గా ఈ గ్రూ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అంటూ మన డిఫరెంట్ ట్రీట్మెంట్, అలాగే ఎందుకంటే పెద్దవాళ్ళకి అనస్థీషియా ఇస్తారు, అంటే కొంతమందికి అనస్థీషియా అవసరం ఉండదు, అలా ఇచ్చి ఏమైనా చేస్తారా లేదంటే నార్మల్గా సర్జరీ కంప్లీట్ అయిపోతుందా సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మనం సర్జరీ అనమమ్మా, ట్రీట్మెంట్ని మనం ప్రొసీజర్ అంటాం. ఎందుకంటే సర్జరీ అన్నప్పుడు మీరు బ్లేడ్తో కట్ చేస్తే దాన్ని సర్జరీ అంటారు. చాలామంది varicose veins పేషెంట్స్ భయపడేది ఏంటిది అంటే, అమ్మో ఈ ఈ డిజీజ్కి నేను సర్జరీకి వెళ్ళాలా, ఇప్పుడు సర్జరీ నాకు అవసరమా అని చెప్పేసి చాలామంది భయపడతారు. సో అవన్నీ భయాలు అవసరం లేదు. మనం సర్జరీ చెయ్యము, బ్లేడ్ పెట్టము. సో దీన్ని మనం ప్రొసీజర్ అంటాం. ఎందుకంటే చిన్న సూది ద్వారా మనము ఇప్పుడు ఐవి క్యానులాలో ఎంతైతే చిన్న సూది పెట్టుకుంటామో అంత చిన్న సూది ద్వారా మనం ఈ ప్రొసీజర్ చేస్తాం కాబట్టి దానికి భయపడాల్సిన అవసరం లేదు. And it's a day care procedure. So మీరు పొద్దున్న వచ్చేసి ట్రీట్మెంట్ చేసుకొని సాయంత్రం మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో దానివల్ల మనం ఈ ట్రీట్మెంట్ని పోస్ట్పోన్ చేయకుండా ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది. ఈ ట్రీట్మెంట్లో పలు రకాలు ఉన్నాయి. ఒక twelve years thirteen years back చూసుకుంటే కనుక ఓన్లీ సర్జికల్ ఆప్షన్ ఉండేది. అంటే పైన నుంచి కింద దాకా బ్లేడ్ పెట్టి కోసి ఆ ఉబ్బిన నరాల్ని పీకేసేవారు. సో అక్కడ కుట్లు వేయడము, తర్వాత రెస్ట్ చాలాసేపు తీసుకోవడము, ఇన్ఫెక్షన్ అవ్వడం, ఇవన్నీ ఉండేవి. కానీ ఇప్పుడు చూస్తే ఫస్ట్ మనకు ఎండోవీనస్ లేజర్ ట్రీట్మెంట్ అంటే రక్తనాళాల నుంచి లేజర్ పంపించి ఆ చెడిపోయిన రక్తనాళాన్ని లేజర్ తోటి కాల్ చేసి తీసేయడం. సో దానికి మనకు ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ కానివ్వండి, లేకపోతే హాస్పిటల్లో స్టే కానివ్వండి, లేకపోతే రికవరీ టైం కానివ్వండి, ఏదీ లేదు. సో సునాయాసంగా ఒక చిన్న సూది పంక్చర్ ద్వారా చేస్తాం కాబట్టి మనకు పేషెంట్స్కి రావడానికి కూడా భయ భయపడకూడదు, వచ్చి దాన్ని ట్రీట్మెంట్ చేయించుకుంటే బెటర్ అండి.
సో డాక్టర్, ఏదైనా ఒక ప్రొసీజర్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇందాక అన్నట్టు చాలామంది రెస్ట్ ఎక్కువ రోజులు ఉంటుంది, ఆబ్వియస్లీ ఒక మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు అంటున్నారు కదా డాక్టర్. సో వాళ్ళు ముందు రోజు ఈ ప్రొసీజర్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో రేపు మీకు ఉంటుంది అని చెప్పినప్పుడు ముందు రోజు వాళ్ళు ఎలాంటి ఫుడ్ని కన్జ్యూమ్ చేయాలి అండ్ వాళ్ళు ఎలాంటి కేర్ని తీసుకోవాలి డాక్టర్?
లైక్ ఎనీ అదర్ ప్రొసీజర్ మా ఫాస్టింగ్ చెప్తాము, ఒక ఫోర్ అవర్స్ ఫాస్టింగ్ చెప్తాము. రాత్రి మనం తినేసి పడుకుని తర్వాత ఇంకేం తీసుకోకుండా డైరెక్ట్ హాస్పిటల్కి వచ్చేస్తే సరిపోతుంది. దాని ముందు మనం కొన్ని రక్త పరీక్షలు చేస్తాము. According to the age fifty దాటితే కనుక టూ డీ ఎకో చేయడము, బీపీ ఉంటే షుగర్ ఉంటే ఇవన్నీ చెక్ చేయడము, తర్వాత చిన్న చిన్న రక్తనాళాలు సిబిపి అట్లాంటి రక్తనాళాల టెస్ట్లు అన్నీ చేసేసి మనకు అన్నీ సూటబుల్ ఉన్నాయి అంటే కనుక నెక్స్ట్ డే మనం ప్రొసీజర్కి తీసుకుంటాము. పేషెంట్ రాగానే మనము పేషెంట్ని బట్టి, అంటే మనము మీరు సర్జరీ చేస్తే కనుక జనరల్ అనస్థీషియా ఇస్తారు. జనరల్ అనస్థీషియాకి సూటబుల్ కావాలి అంటే మీరు అన్నట్టు ఏజ్ వైజ్, తర్వాత డయాబెటిక్ వాళ్ళకి, కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి they are not suitable for general anaesthesia. So surgery చేయడం కూడా చాలా కష్టం వాళ్ళకి. కానీ మనం ఈ లేజర్ ప్రొసీజర్ చేయడానికి ఏ పేషెంట్ అయినా కానివ్వండి, ఏ ఏజ్ అయినా కానివ్వండి, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కానివ్వండి, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ కానివ్వండి, పోస్ట్ కార్డియాక్ బైపాస్ అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అయిన పేషెంట్స్కి కూడా మనం ఈ ప్రొసీజర్ చేయొచ్చు. ఎందుకంటే మనం జనరల్ అనస్థీషియా ఇవ్వం, మనం ఒట్టి స్పైనల్ అనస్థీషియా are maximum సెడేషన్లో చేస్తామంటే పేషెంట్ ప్రొసీజర్ కాగానే ఆటోమేటిక్గా రికవర్ అయిపోతారు అప్పుడే. అందుకనే మనం పేషెంట్ని అదే రోజు ఇంటికి పంపిస్తున్నాం. సో ఈ ఓల్డ్ పేషెంట్స్కి కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, డయాబెటీస్, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్నా కానీ ఈ ప్రొసీజర్ సూటబుల్ మనకి.
సార్, varicose veins అసలు రాకుండా ఉండాలి అంటే ఎవరికి కూడా, ఎవరికైతే ఆల్రెడీ అఫెక్ట్ అయిన వాళ్ళు కాకుండా ఇప్పుడు ఎవరైతే జనరేషన్ ఉన్నారో వాళ్ళకి ఫర్దర్లో రాకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి డాక్టర్?
మనకు అందరూ varicose veins వచ్చాక ఏం చేద్దాము అని చెప్తారు తప్ప varicose veins రాకముందుకే మనం దాన్ని ఏం చేయాలనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎవరు ఏ పేషెంట్స్లో varicose veins రావచ్చు? నెంబర్ వన్ హెరిడిటరీ, అంటే మన తల్లిదండ్రులకు కానీ తాత ముత్తాతలకు కానీ ఎవరికన్నా varicose veins ఉంటే మనకి కూడా రా వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, number one. Number two obesity, అంటే లావుగా ఉన్న పేషెంట్స్కి చాలా మందికి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. నెంబర్ త్రీ మనము జాబ్స్, అంటే జాబ్స్లో ఎప్పుడైనా చాలాసేపు కూర్చోవడం, చాలాసేపు నిల్చోవడం ఉన్న జాబ్స్ వాళ్ళందరికీ varicose veins వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెన్సీ అయిన పేషెంట్ అంటే ఆడవాళ్ళల్లో కంపల్సరీ varicose veins వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏం జాగ్రత్తలు తీసుకుంటే varicose veins అవాయిడ్ చేయొచ్చు? ఫస్ట్ థింగ్ వచ్చేసి మీకు మనకు చెప్పినట్టు మనము కదులుతేనే కాళ్ళల్లో రక్త ప్రసరణ అవుతుంది. సో కంటిన్యూస్గా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఒక దగ్గర కూర్చోవడం కానీ నిల్చోవడం కానీ అవాయిడ్ చేయాలి. So every half an hour we have to make it a point that లేచి కొంచెం దూరం నడిచి మళ్ళీ మన పనులు చేసుకునేటట్టు రిమెంబర్ చేసుకోవాలి. తర్వాత వెయిట్, కంపల్సరీ వెయిట్ మనకు బిఎంఐ ప్రకారంగా అంటే మన బాడీ మాస్ ఇండెక్స్ ప్రకారంగా మన వెయిట్ ఎంత ఉండాలి, ఆ వెయిట్ ప్రకారంగా మనం ఉంటే మనకి ఇలాంటి ఒబేసిటీ వల్ల వేరే డిసీజెస్ అనేది రాదు. సో కంపల్సరీ వెయిట్ని చెక్లో పెట్టుకోవాలి. తర్వాత ఎవ్రీ డే ఎక్సర్సైజ్ అనేది వెరీ ఇంపార్టెంట్. మన కాళ్ళ మజిల్స్ పంప్ చేస్తేనే రక్తం పైకి వస్తుంది. సో కాళ్ళ మజిల్ స్ట్రాంగ్ ఉండాలి అంటే కాళ్ళ ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎవ్రీబడి ఒక half an hour to forty five minutes మనం కంపల్సరీ కాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఎక్సర్సైజ్ చేయడం. తర్వాత కాళ్ళు పైన పెట్టుకొని పడుకోవడం. అంటే గుండె లెవెల్ కంటే కాళ్ళు ఒక వన్ ఇంచ్ టూ ఇంచ్ పైన ఉండాలి. కాళ్ళ కింద మెత్త కానీ పరుపు కింద మెత్త కానీ పెట్టుకొని కాళ్ళు మన గుండె కంటే పైకి పెట్టుకుంటే కనుక కాళ్ళల్లో ఉన్న రక్తం మనకు రాత్రిపూట గుండెలోకి రావడం చాలా ఈజీ అవుతుంది.